Congress ఏడాది పాలనపై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ ఏడాదిలో ఏం సాధించిందని రైతు పండగ పేరిట వేడుకలు చేశారని ఆయన ప్రశ్నిస్తున్నారు. అది రైతు పండగ సభలా లేదు, రైతుల బెదిరింపు సభలా ఉందంటూ ఎద్దేవా చేశారు. ఒక సీజన్లో రైతు భరోసాను ఎగ్గొట్టిన కాంగ్రెస్ ఇప్పుడు రైతులను మరోసారి మోసం చేసేందుకు రెడీ అయిందని మండిపడ్డారు. వ్యవసాయ శాఖ మంత్రితో చిలక పలుకులు చెప్పిస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రైతు పండుగలో రైతులను, వ్యవసాయాన్ని తుంచేలా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారంటూ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. తెలంగాణకు నిధులు తీసుకొస్తామంటే అడ్డుపడేవారు ఎవరున్నారని, తొక్కుకుంటూ వెళ్తారో సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలన్నారు.
రైతులకు మేలు చేసేటువంటి లేదా రైతుల్ని పెంచేటువంటి మాటలు ఏం చెప్పకుండా రైతుల్ని వ్యవసాయాన్ని తుంచేటువంటి మాటలు మాట్లాడారు ముఖ్యమంత్రి గారు. అది ఆశ్చర్యం కల్పించేటువంటిది. మొత్తం రాష్ట్ర రైతాంగం గురించి ఏమైనా చెప్తారనుకుంటే అక్కడికి వచ్చి కూడా ఆయన లీడ్ తీసుకున్నటువంటి అంశాలు మళ్ళీ తన నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ 4 గ్రామాల భూములు తీసుకునేటువంటి విషయం మీదనే ప్రధానంగా దృష్టి కేంద్రీకరించి మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడినటువంటి భాషలో కూడా ఎవరో ఏదో అడ్డుపడుతున్నట్లు, అడ్డుపడితే నేను తొక్కుకుంటానన్నా సరే పోయి నేను చేస్తా ఈ పనులు ఆ పనులు అని చెప్పి మాట్లాడుతున్నారు. యాసంగికి నీళ్లు కావాలంటే నీళ్లు ఒడిసి పట్టుకోవాలన్నా లేదా, నీళ్లు ఆదా చేసుకోవాలన్నా లేదా? మరి రైతుల ప్రయోజనం మీకు ఉన్నట్లా? రైతు సంబరాలు చేస్తున్నారు కదా, పాలమూరు రైతులకు యాసంగి పంట వేసుకోవాలన్నా వేసుకోవద్దా చెప్పి రావాలి కదా. మరి సంబరాలు చేసినప్పుడు వానాకాలం సీజన్ అయ్యేపాయ్, 70% హార్వెస్టింగ్ అయిపోయింది ఇప్పటికే. యాసంగికి తయారవుతున్నారు రైతులు. యాసంగి రైతు భరోసా గురించి ఏం చెప్పకపోతేవి నిన్న? యాసంగి పంటలు వేసుకోవాలన్నా లేదా, నీళ్ళు ఇస్తావా లేదా చెప్పకపోతేవి. అంటే ఎక్కడ మీకు ముందు చూపున్నట్లు? ఏ ముందు చూపుతో మీరు పాలమూరు రైతులకు కానీ తెలంగాణ రైతులకు కానీ మీరు దారి చూపిస్తున్నారు లేదా భరోసా ఇస్తున్నారు? ఇప్పుడు రైతు భరోసా ఇవ్వడానికే ఒక సీజన్ ఎగ్గొట్టిండ్రు వానకాలం, లేదని చెప్పేసి చేతులు ఎత్తిండ్రు. ఈ సీజన్కి వచ్చే వరకు వ్యవసాయ మంత్రి గారితో మెల్లగా ఏరు చేసిండ్రు, ఓ మాట చెప్పించిండ్రు, ఇట్లా వదిలిపించిండ్రు. మాకు బోనస్ పైసలే చాలా దండిగా వస్తున్నాయి, ఇంకా మాకు రైతు బంధు ఎందుకు అని అంటున్నారు కొంతమంది అని. అంటే రైతులే అట్లా అంటున్నారని ఒక మాట ప్రచారం చేసి దాన్ని ఎగ్గొట్టడానికి ఒక ప్రణాళిక అల్లుతున్నారు.